నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో పోటీ చేసిన జనసేన ఒక్క సీట్లో కూడా ప్రభావం చూపలేకపోయింది. సంస్థాగత నిర్మాణ లోపం, ఏపీ తరహాలో తెలంగాణలో సరైన నాయకులు లేకపోవటం, బీజేపీ పెద్దల పెత్తనం తదితర కారణాలతో జనసేన తెలంగాణలో ఖాతా తెరవలేకపోయింది. దాన్ని పేర్కొంటూ ఏపీ ముఖ్యమంత్రి జనసేన పైన సెటైర్లు వేశారు. తెలంగాణ ఎన్నికల్లో బర్రెలకు వచ్చినన్ని ఓట్లు కూడా జనసేనకు రాలేదని, డిపాజిట్లు కూడా దక్కలేదని ఎద్దేవా చేశారు. ఆ క్రమంలో జగన్ వ్యాఖ్యలకు బర్రెలక్క హుందాగా ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో అందరి ప్రశంసలు అందుకుంటుంది. ఏపీ సీఎం జగన్ ప్రతిపక్ష నేతలపై విమర్శలు చేసేటప్పుడు తన స్థాయిని మర్చిపోతారన్న విమర్శలున్నాయి. తనొక సీఎంనని ఒకరిపై విమర్శలు చేసే క్రమంలో హుందాగా వ్యవహరించాలని ఆయనకు తెలియదో లేక ముఖ్యమంత్రిని కాబట్టి ఏదైనా మాట్లాడొచ్చునని అనుకుంటారో కానీ స్థాయిని మర్చిపోయి చిన్న పెద్ద నేతలపై ఆయన చేస్తున్న వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశం అవుతున్నాయి. జగన్ క్యాబినెట్లో ఉన్న బూతుల మంత్రుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారికి తగ్గట్టే జగన్ కూడా మాట్లాడుతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తన స్థాయిని తానే దిగజార్చుకుంటూ ప్రతిపక్ష నేతల వ్యక్తిగత జీవితాలపై వెటకారపు నవ్వులతో మాట్లాడటం ఆయనకే చెల్లిందంటున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ మాటకొస్తే జాతీయ స్థాయిలో సైతం అపర రాజకీయ అనుభవం ఉన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు లాంటి నేతపైన ముసలాయనికి వయసు అయిపోయిందంటూ సీఎం కుర్చీలో కూర్చుని హేళనగా మాట్లాడిన జగన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయంపై కూడా కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పెళ్లిలపైన జగన్ వ్యాఖ్యలు చేయగా జగన్ ముత్తాతల నుండి వారి వంశంలో ఒకటి కంటే ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకున్న వారిని గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో కౌంటర్లు పడ్డాయి. తాజాగా మరోసారి తెలంగాణలో జనసేన పోటీపైన జగన్ తనదైన శైలిలో వెటకారంగా మాట్లాడారు. శ్రీకాకుళం జిల్లా పర్యటనలో కాశీబుగ్గ బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. అక్కడ యథావిధిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై జగన్ విమర్శలు చేశారు. దత్తపుత్రుడిగా యాక్టర్ను పెట్టుకుని డ్రామాలు ఆడుతున్నారంటూ చంద్రబాబును టార్గెట్ చేశారు. తెలంగాణలో జనసేన పోటీపైన కూడా మాట్లాడిన జగన్ పవన్ అభ్యర్థులు నిలబెడుతూ తెలంగాణలో అన్న మాటలు వింటే ఆశ్చర్యం అనిపించిందని, తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నానని, అది తన దురదృష్టం అన్నారని చెప్పుకొచ్చారు. అలాంటి డైలాగులు కొట్టిన నాన్ లోకల్ ప్యాకేజ్ స్టార్ ఈ పెద్ద మనిషి చంద్రబాబుకు ఇంకో పార్ట్నర్ అంటూ విమర్శించారు. చివరికి ఇండిపెండెంట్గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకొచ్చినన్ని ఓట్లు కూడా దత్తపుత్రుడికి రాలేదని, డిపాజిట్లు కూడా రాలేదంటూ విమర్శించారు.
Jagan చేసిన వ్యాఖ్యలపైన తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా బర్రెలక్క హుందాగా కౌంటర్ ఇచ్చారు. ఏపీ సీఎం జగన్ పవన్ను ఉద్దేశించి విమర్శలు చేసే క్రమంలో తన ప్రస్తావన తీసుకురావడాన్ని బర్రెలక్క ఖండించారు. జగన్ అనుచిత వ్యాఖ్యలపైన బర్రెలక్క ఎవరి పార్టీ వారిది, ఎవరి రాజకీయ జీవితం వారిది, జగన్ స్వయంగా పవన్ కళ్యాణ్ను తక్కువ చేసి మాట్లాడటం బాధ అనిపించిందని పేర్కొన్నారు. ఎవరి స్థాయి వాళ్ళది, ఆయన పవర్ ఆయనది, నా పవర్ నాది, తను కూడా పవన్ కళ్యాణ్ అభిమానినేనని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ఎంత మంచోడో జనాలకు బాగా తెలుసని, అలాంటి వ్యక్తిని రాజకీయాల కోసం తక్కువ చేయడం కోసం తనతో పోల్చడం బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ గ్రేట్ పర్సన్, ఆయనను తాను ఎంతో అభిమానిస్తానని, ఆయనను మైనస్ చేయడం కోసం సీఎం స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి తన ప్రస్తావన తీసుకురావడం మంచిది కాదని చురకలంటించారు. ఆ క్రమంలో ఇప్పటికే జగన్ వ్యాఖ్యలపైన మండిపడుతున్న జన సైనికులు బర్రెలక్క వ్యాఖ్యలతో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానినని గర్వంగా చెప్పుకున్న బర్రెలక్క ఇండిపెండెంట్గా పోటీ చేసి తనకు కూడా దమ్ముందని నిరూపించుకున్నారని, వైసీపీ తెలంగాణలో పోటీ చేసే దమ్ము లేక అక్కడి నుంచి బిచానా ఎత్తేసిందని ఎద్దేవా చేస్తున్నారు. అసలు వైసీపీ కనీసం పోటీ కూడా చేయని చోట పోటీకి దిగి తన ఉనికి కోసం ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్పై జగన్ వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని రాజకీయ వర్గాల నుంచి కూడా సెటైర్లు వినిపిస్తున్నాయి. మొత్తం మీద బర్రెలక్క ప్రస్తావన తీసుకురావడం ద్వారా సీఎం జగన్ తన రాజకీయ ఇమ్మెచ్యూరిటీ చాటుకున్నారన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆమె జగన్ వ్యాఖ్యలను హుందాగా ఖండించిన తీరుకు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.